క్రైస్తవుడు సుందర గృహ ద్వారం దగ్గర రెండు దయ్యాలను చూడటం.
అమ్మో, ఇదేంది? వేరే వైపుగా వెళ్తున్నానేమో.
నీ విశ్వాసం బలహీనమైనదా? ఎందుకు భయపడుతున్నావు? వాటిని చూసి నువ్వేం భయపడకు. యాత్రికుల విశ్వాసం పరీక్షించి విశ్వాసం లేని వారిని కనిపెట్టడం కోసమే అక్కడున్నాయి.
దేవా! అయ్యా, ఇదేం గృహం? ఈ రాత్రికి ఇక్కడ బస చేయవచ్చా?
యాత్రికులకు వసతి కల్పించడం కోసమే గృహాన్ని పర్వతాధికారి కట్టించాడు. రా క్రైస్తవుడా, నా గుర్తులను పరిచయం చేస్తా. ఈమె భక్తి, సుబుద్ధి, ప్రేమ.
సోదరా, నిన్ను యాత్రకు పురికొల్పినదేమిటి?
నాకు కొందరు యాత్రికులు నాకు ఈ గ్రంథాన్ని ఇచ్చారు. దీని ద్వారా సత్యం గ్రహించి సువార్థికుడు, సహాయకుడు అనే మంచివారి వల్ల నా భారాన్ని తొలగించుకొని ఇక్కడికి చేరుకున్నాను.
అవును సోదరా, నీది చాలా అద్భుతమైన ప్రయాణం. నీ భక్తిని ఎప్పుడూ విడవద్దు. వివరణకర్తను కలిసి ఉంటావు కదా, వివరణకర్త మాటలు ఎప్పుడూ మరువకు.
క్రైస్తవుడా, నీ పాప జీవితం తొలగి నూతన జీవితం పొందుకున్నావు. నీకెలా అనిపిస్తుంది?
నా పాపాల కోసం తను తను అర్పించుకుని నాకు నిత్య జీవం ప్రసాదించబోతున్న వారితో నేను ఉండాలని ఎంతగానో సంతోషిస్తున్నాను. ఆయన వల్లే ఉన్నవారితో సహవాసం చేయాలనుకుంటున్నాను.
మరి నీ కుటుంబం సంగతి ఎలా?
నాకు భార్యా పిల్లలు ఉన్నారు.
మరి నీతో పాటు వాళ్ళని ఎందుకు తీసుకొని రాలేదు?
అయ్యో, అలా వస్తే నేను ఎంతగానో సంతోషించేవాడిని. కానీ నేను రావడం వారికి ఏమాత్రం ఇష్టం లేదు. ఎంతగానో బతిమలాడి చూశాను, కానీ వారు నన్ను నమ్మలేదు.
ప్రార్థించు సోదరా, దేవుడు తప్పకుండా వాళ్ళని రక్షిస్తాడు. నీకోసం తన ప్రాణం పెట్టినంత ప్రేమించాడు మన ప్రభు. ఆ ప్రేమలో సాగిపో.
క్రైస్తవుడికి వస్త్రాలు ఇవ్వండి.
కాపలాదారుడు క్రైస్తవునికి ఖడ్గం, డాలు మొదలైనవి ఇవ్వటం.
అలా క్రైస్తవునికి వాక్యమను ఖడ్గం, నీతి అను మైమరువు మొదలైనవి ఇచ్చి తన ప్రయాణాన్ని కొనసాగించేలా ప్రోత్సహిస్తారు. క్రైస్తవుడు తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ అపవాదిని ఎదుర్కొంటాడు.
పరదేశి, నీవెక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు?
పురం నుండి వచ్చాను, సియోను పట్టణానికి వెళ్తున్నాను.
అయితే నువ్వు నా ప్రజల్లో ఒకడు అనమాట. నాశనపురం నా రాజ్యం. నువ్వు రాజుని విడిచి ఎందుకు పారిపోయావు?
ఎందుకంటే అప్పుడు నువ్వు ఇచ్చే జీతం నాకు నచ్చలేదు. పాపానికి వచ్చే జీతం మరణం. అందుకని ఆ దౌర్భాగ్యపు దేశాన్ని వదిలి వచ్చాను. అయినా ఇప్పుడు నేను మరొకరికి రాజాదిరాజుకు నన్ను నేను సమర్పించుకున్నాను.
చా, ఆ రాజు నేను శత్రువుని. అతనన్నా అతడి చట్టాలన్నా నాకు అసహ్యం. నిన్ను బాధించడం కోసం నేను ఇక్కడికి వచ్చాను.
అపోల్యోను జాగ్రత్త, నేను రాజమార్గంలోను పవిత్ర మార్గంలోను వెళ్తున్నాను. ఆయన సేవలో ఉన్నాను. కాబట్టి నువ్వు హద్దు మీరకుండా జాగ్రత్త పడు.
సమస్త దుశ్చర్యను ఒట్టే చెప్తున్నా, నువ్వు ఒక్కడ చస్తావురా.
నా మీద అతిశయపడవద్దు, నేను కింద పడి నన్ను తిరిగి లేతును. మనలను ప్రేమించిన వారి ద్వారా మనం వీటన్నిటిలోనూ అత్యధికంగా విజయం పొందుచున్నాము.
అలా బయలుదేరిన క్రైస్తవునికి విశ్వాసి కలుస్తాడు.
ఓ నా ప్రియమిత్రమా విశ్వాసి, నిన్ను చూడడం చాలా సంతోషంగా ఉంది మిత్రమా. మన ఇద్దరం కలిసి ప్రయాణించేలా మన ఆత్మను పురికొల్పినందుకు చాలా సంతోషంగా ఉంది.
మిత్రమా, నేను మన ఊరు విడిచి వచ్చినప్పటి నుంచి నీతో స్నేహం చేయాలనుకుంటున్నాను, కానీ నువ్వు నాకంటే తొందరగా బయలుదేరావు.
మంచిది మిత్రమా, పదా ముందుకెళ్దాం.
అలా క్రైస్తవుడు విశ్వాసి మాయాసంతకు వెళ్తారు.
నాకేనండి, ఏం కాలేదు, ఏం కాలేదు, ఏం కాలేదు, ఏం కాలేదు, ఏం కాలేదు, ఏం కాలేదు.
ఇది ఒక గందరగోళమైన మాయాసంత. క్రైస్తవుడు విశ్వాసి అనుకోకుండా ఈ మాయాసంతలో చిక్కుకుంటారు.
హే, ఎవరో వస్తున్నారే. మాయా సంతకి స్వాగతం, సుస్వాగతం.
హే, వీళ్ళు చాలా వింతగా ఉన్నారు.
చాలా వింతగా ఉన్నారు.
ఇవి కావాలా, ఇవి కావాలా, ఇవి కావాలా, ఇవి కావాలా, ఇవి కావాలా, ఇవి కావాలా?
ఆగండి, మేము సత్యం కొంటాం, సత్యం మాత్రమే.
సత్యమంతా సత్యం.
జడ్జి గారు, వీరు మన సంతలో ఏమీ కొనట్లేదు.
వీరికి కావాల్సింది మన సంతలో లేదంట.
మన సంతలో లేనిదంటూ ఏమీ ఉండవు. మీకేం కావాలి?
సత్యం, సత్యం.
వీని చెరసాల్లో వేయండి.
అయ్యా జడ్జి గారు, నేను మాట్లాడవచ్చా?
అతన్ని చంపేయండి.
అయ్యో విశ్వాసి, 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 విశ్వాసి.
విశ్వాసి చంపబడతాడు. క్రైస్తవుడు కొంతకాలం తర్వాత చెరసాల నుండి విడుదల పొంది మాయాసంత విడిచి వెళ్తుండగా నిరీక్షకుడు కలుస్తాడు.
మిత్రమా ఆగు, నా పేరు నిరీక్షకుడు, నేను నీతో వస్తాను.
మంచిది మిత్రమా, నా పేరు క్రైస్తవుడు.
మిమ్మల్ని మాయాసంతలో చూశాను మిత్రమా, ఇక ఆ సత్యం కోసం నేను రావాలనుకుంటున్నాను.
అయితే విశ్వాసి పొందిన దుర్మరణం వ్యర్థం కాలేదనిపిస్తుంది మిత్రమా.
అవును మిత్రమా.
పద ముందుకు వెళ్దాం.
క్రైస్తవుడు నిరీక్షకుడు అలా ప్రయాణం చేస్తూ అనుమానపు మేడగదికి చేరుతారు. అక్కడ నిరాశ రాక్షసులు ఎదురవుతారు.
నిరాశ రాక్షసుణ్ణి.
అయ్యో మిత్రమా, మన పరిస్థితి ఏంటి ఇలా అయింది?
హా క్రైస్తవుడా, కానీ నాకు మాత్రం దేవుని మీద నమ్మకం ఉంది.
మీరింకా చావలేదా? తొందరగా చావండి, చావండి.
నాకు ఇప్పుడే గుర్తొచ్చింది మిత్రమా, ఆ నిరాశ రాక్షసులు మనల్ని చంపలేరు, మన నిరాశ మనల్ని చంపుతుంది. వివరణకర్త నాకు చెప్పింది దేవుని వాగ్దానాలపై నమ్మకం ఉంచమని. నిరాశను నేను చూశాను. నాకు ఇప్పుడే గుర్తొచ్చింది, అవమానపు మేడగదిలోని ఏ గదినైనా తెరవగలే తాళపు చెవి నా రొమ్మున ఉంది.
క్రైస్తవుడు నిరీక్షకుడు ఆ మేడగది నుంచి తప్పించుకొని మనోహర పర్వతం వైపు వెళ్తారు. అక్కడ కాపరిని కలుసుకుంటారు.
అయ్యా, పరమపురానికి మార్గం ఇదేనా?
అవునయ్యా, మీరు సరైన మార్గంలోనే ఉన్నారు.
పురద్వారానికి ఇక్కడ నుండి ఎంత దూరం ఉంటుంది?
విశ్వాసులకు తప్ప మిగతా ఎవరికైనా చాలా దూరం ఉంటుంది.
ఈ స్థలంలో యాత్రికులకు ఆశ్రయం ఉన్నదా?
ఓ, చాలినంత ఉన్నది. ఎందుకంటే ఆతిథ్యం చేయ మరువకుడి అని మా ప్రభు మాకు ఆదేశాలు ఇచ్చారు. అందుకనే మీరు ఏ గృహానికి వెళ్ళినా మీకు స్వాగతం లభిస్తుంది. మీరు మీ మార్గం మీదనే దృష్టి పెట్టండి. ఎన్ని ఆటంకులు వచ్చినా వెనుదిరక్కండి. మీరు మరణపు నదిని దాటవలసి ఉంటుంది. ఆ తర్వాత మీరు పరలోక పట్టణాన్ని చేరుకుంటారు.
మంచిదండి.
కాపరి మాటలు విన్న క్రైస్తవుడు, నిరీక్షకుడు మరణపు నది దగ్గరకు ప్రయాణం చేస్తారు.
ఎక్కడికి వెళ్తున్నావు? ఏం వెతుకుతున్నావు?
నీకు కనిపించడం లేదా? అదిగో ఆ పట్టణానికి వెళ్ళే దారిని వెతుకుతున్నాను.
అయ్యో క్రైస్తవుడా, దానికి ప్రత్యేకమైన దారంటూ ఏమీ లేదు.
ఏంటి, దారేం లేదా?
అవును, దారేమీ లేదు. మనం దీనిలో గుండానే వెళ్ళాలి. ఇదే మన ప్రయాణంలో చివరి ఘట్టం, అదే మరణం. దీని తర్వాత ఎటువంటి దుష్టత ఉండదు మనకి.
ఏంటి మరణమా? నా వల్ల కాదు, నేను రాలేను. కానీ మళ్ళీ మనం తిరిగి రాలేం కదా.
నిరీక్షకుడా, నువ్వు వెళ్తున్నావు.
నా వల్ల కాదు.
కానీ క్రైస్తవుడా, నువ్వు ఇంతవరకు వచ్చావు కదా.
నిన్న నా భార్య పిల్లల్ని రక్షించుకోవాలి. నా వల్ల కాదు.
అది నీ వల్ల అవదు. ఎందుకంటే ఎవరైతే నీ కోసం వెల చెల్లించారో ఆయనే వారి కోసం కూడా వెల చెల్లించారు. ఆయనే వారిని రక్షిస్తారు.
ఏంటి, నా భార్య పిల్లల్ని కూడా రక్షిస్తాడా?
అవును, నువ్వు ఆయన మాట మీద దృష్టి పెట్టు. దాటిన తర్వాత స్వర్గానికి చేరుకుంటావు. నువ్వు ఇక్కడే నిలబడితే దాన్ని చేరుకోలేవు నువ్వు.
నా వల్ల కాదు, నేను రాలేను.
నేను వెళ్తున్నాను.
అలా క్రైస్తవుడు మరణపు నది దాటటానికి ఆలోచిస్తూ ఉన్నాడు.
సరేలే, నన్ను ఇంతవరకు రక్షించాడు, నా భార్య పిల్లల్ని కూడా ఆ దేవుడే రక్షిస్తాడేమో.
ఇప్పుడు క్రైస్తవుడు పరలోకపట్నం చేరాడు. ప్రభువుని కలిశాడు.
బల నమ్మకమైన మంచి దాసుడా, ఇదిగో నీ కొరకు దాచి ఉంచబడిన కిరీటం. జాన్ బన్యన్ గారు రచించిన అద్భుతమైన గ్రంథం యాత్రికుని ప్రయాణము. ఆల్రెడీ యాత్రికుని ప్రయాణం ఒక చిన్న షార్ట్ ఫిలిం లాగా తీయడానికి దేవుడు కృప చూపించాడు. పార్ట్ 2తో కూడా వస్తాము. అయితే గ్లిమ్స్ లాగా మీ ముందు ఒక చిన్న స్కిట్ లాగా ప్రజెంట్ చేయాలనుకున్నాం. కాబట్టి ఇది క్రైస్తవుని ప్రయాణం.